నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై. నమోస్తు రుద్రేంద్రయమానిలేభ్యో నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్యః. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీమద్వాల్మీకి రామాయణము సుందరకాండము దశమః సర్గః పదవ సర్గ. అంతఃపురములో నిద్రించుచున్న రావణుని ఆతని అంతఃపుర స్త్రీలను హనుమంతుడు చూచుట, అచట మండోదరిని చూచి సీత అని భ్రాంతిపడి సీత కనబడినది కదా అని ఆతడు సంతోషించుట. తత్ర దివ్యోపమం ముఖ్యం స్ఫాటికం రత్నభూషితం అవేక్షమాణో హనుమాన్ దదర్శ శయనాసనం దాంతకాంచన చిత్రాంగైర్వైడూర్యైశ్చ వరాసనైః మహార్హాస్తరణోపేతైరుపపన్నం మహాధనైః. హనుమంతుడు అంతఃపురమును అంతనూ పరిశీలించుచు అక్కడ ఒక ప్రక్క స్వర్గములోని దేవేంద్రుని శయనాగారము వలె ఉన్న శ్రేష్టమైన శయ్యాసనాగారమును చూచెను. స్ఫటిక మాణిక్యములతో చపటా వేసిన ఆ గృహము రత్నములచే అలంకృతమై ఉండెను. ఆ గృహములో అమూల్యమైన మంచి ఆసనములు అమర్చబడి ఉండెను. ఆ ఆసనముల అవయవములు దంతపు నగిషీలతోనూ బంగారముతోనూ వైడూర్య మాణిక్యములతోనూ విచిత్రములుగా ఉండెను. అత్యుత్తమములైన ఆసనములపై మంచి విలువగల ఆస్తరణములు పరచి ఉండెను. తస్య చైకతమే దేశే సోగ్ర్యమాలా విభూషితాం దదర్శ పాండురం ఛత్రం తారాధిపతి సన్నిభం. హనుమంతుడు ఆ శయనగృహమునందు ఒక ప్రక్క ఉత్తమమైన మాలలచే అలంకరింపబడినది చంద్రునితో సమానము అయిన శ్వేతఛత్రమును చూచెను. జాతరూప పరిక్షిప్తం చిత్రభాను సమప్రభం అశోకమాలా వితతం దదర్శ పరమాసనం వాలవ్యజనహస్తాభిర్వీజ్యమానం సమంతతః గంధైశ్చ వివిధైర్జుష్టం వరధూపేన ధూపితం పరమాస్తరణాస్తీర్ణమావికాజిన సంవృతం దామభిర్వరమాల్యానాం సమంతాదుపశోభితం.
హనుమంతుడు అక్కడ బంగారముతో నిర్మించిన అగ్ని వంటి కాంతిగల ఉత్తమమైన ఆసనమును చూచెను. అశోక పుష్పమాలలతో వ్యాప్తమై ఉన్న దాని చుట్టూనూ నిలచి వింజామరలు చేత ధరించిన స్త్రీలు వీచుచుండిరి. అనేక విధములైన సుగంధ ద్రవ్యములతో నిండియున్న దానికి మంచి ధూపము వేసి అధికమైన సుగంధమును కల్పించిరి. దానిపై గొర్రెల చర్మములు ఇతరములైన మంచి ఆచ్ఛాదనములు పరచి ఉండెను. దాని చుట్టూ శ్రేష్టములైన పుష్పమాలలు కట్టి ఉండెను. తస్మిన్ జీమూత సంకాశం ప్రదీప్తోత్తమ కుండలం లోహితాక్షం మహాబాహుం మహారజత వాససం లోహితేనానులిప్తాంగం చందనేన సుగంధినా సంధ్యారక్తమివాకాశే తోయదం సతటిద్గణం వృతమాభరణైర్దివ్యైః సురూపం కామరూపిణం సవృక్షవనగుల్మాఢ్యం ప్రసుప్తమివ మందరం క్రీడిత్వోపరతం రాత్రౌ వరాభరణభూషితం ప్రియం రాక్షసకన్యానాం రాక్షసానాం సుఖావహం పీత్వా వ్యుపరతం చాపి దదర్శ స మహాకపిః భాస్వరే శయనే వీరం ప్రసుప్తం రాక్షసాధిపం. ప్రకాశించుచున్న ఆ శయనము మీద వీరుడైన రావణుడు నిద్రించుచుండెను. ఆతడు మేఘము వలె ఉండెను. ఆతని ఉత్తమములైన కుండలములు మెరయుచుండెను. ఎర్రని నేత్రములు మహాబాహువులు గల ఆతడు బంగారు వస్త్రములు ధరించెను. మంచి సువాసన గల ఎర్రని చందనమును శరీరమంతా పూసికొని అత్యద్భుతములైన ఆభరణములు ధరించి ఉన్న ఆతడు సంధ్యారాగము ప్రసరించి మెరపులు మెరయుచున్న ఆకాశముపై ఉన్న మేఘము వలె ఉండెను. స్వేచ్ఛానుసారముగా రూపమును ధరించగలిగిన ఆతని రూపము చాలా చక్కగా ఉండెను. శ్రేష్టములైన ఆభరణములు ధరించిన ఆతడు రాత్రి అంతయు రతికేళులు సలిపి విశ్రమించుచుండెను. అందుచే ఆతడు వృక్ష సమూహములతోనూ పొదలతోనూ నిండిన నిద్రించుచున్న మందర పర్వతము వలె ఉండెను. రాక్షస స్త్రీలకు ప్రియుడు, రాక్షసులకు సుఖమును కలిగించువాడు అయిన ఆతడు మద్యపానము చేసి ఆ మత్తుతో నిద్రించుచుండెను. అట్టి రాక్షసరాజైన రావణుని హనుమంతుడు చూచెను. నిశ్వసంతం యథా నాగం రావణం వానరర్షభః ఆసాద్య పరమోద్విగ్న సోపాసర్పత్సు భీతవత్. దీర్ఘ నిశ్వాసములతో బుసలు కొట్టుచున్న మహాసర్పము వలె ఉన్న ఆ రావణుని దగ్గరకు వెళ్లిన ఆ హనుమంతుడు మిక్కిలి దిగులు చెంది చాలా భయపడి దూరముగా వెళ్లిపోయెను. వివరణ: హనుమంతుని వంటి మహావీరుడు కూడా నిద్రించుచున్న రావణుని దగ్గర నుండి చూడగానే ఒక్కసారి ఉలిక్కిపడి భయముతో దూరముగా తొలగిపోయినాడు అనగా అది రావణుని ప్రభావాతిశయమును సూచించుతున్నది. దీనివలన హనుమంతుని మహత్వమునకు ఏదో లోపము వచ్చినదని భావించి వేరువేరు భావములు చెప్పుట అనావశ్యకము. ఇదే వాల్మీకి చూపించు కవితా శిల్ప సౌందర్యము. అథారోహణమాసాద్య వేదికాంతరమాశ్రితః సుప్తం రాక్షస శార్దూలం ప్రేక్షతే స్మ మహాకపిః. పిమ్మట హనుమంతుడు మెట్ల మీదుగా మరియొక వేదిక ఎక్కి అక్కడి నుండి నిద్రించుచున్న రావణుని పరీక్షగా చూచెను. శుశుభే రాక్షసేంద్రస్య స్వపతః శయనోత్తమం గంధహస్తిని సంవిష్టే యథా ప్రస్రవణం మహత్. రావణుడు పడుకొని నిద్రించుచున్న ఆ శ్రేష్టమైన శయనము మదపుటేనుగ కూర్చున్న పెద్ద శలయూట వలె ప్రకాశించెను. కాంచనాంగదనద్ధౌ చ దదర్శ స మహాత్మనః విక్షిప్తౌ రాక్షసేంద్రస్య భుజావింద్రధ్వజోపమౌ ఐరావత విషాణాగ్రైరాపీడన కృతవ్రణౌ వజ్రోల్లిఖిత పీనాంసౌ విష్ణుచక్ర పరీక్షతౌ పీనౌ సమసుజాతాంసౌ సంగతౌ బల సంయుతౌ సులక్షణ నఖాంగుష్ఠౌ స్వంగులీతల లక్షితౌ సంహతౌ పరిఘాకారౌ వృత్తౌ కరికరోపమౌ విక్షిప్తౌ శయనే శుభ్రే పంచశీర్షా వివోరగౌ శశక్షతజకల్పేన సుశీతేన సుగంధినా చందనేన పరార్థ్యేన స్వనులిప్తౌ స్వలంకృతౌ ఉత్తమ స్త్రీ విమృదితౌ గంధోత్తమ నిషేవితౌ యక్షపన్నగ గంధర్వ దేవదానవ రావిణౌ. హనుమంతుడు శుభ్రమైన శయనము మీద అటు ఇటు జారవిడిచి ఉన్న మహాత్ముడైన ఆ రాక్షసేంద్రుని రెండు బాహువులను చూచెను. బంగారపు బాహుపురులు ధరించి ఇంద్రధ్వజము వలె ఉన్న ఆ బాహువుల మీద ఐరావతము దంతములతో పొడుచుటచే ఏర్పడిన గాయములు కనపడుచుండెను. బలిసిన ఆతని భుజములు ఆయా యుద్ధములలో దేవేంద్రుడు ప్రయోగించిన వజ్రాయుధపు రాపిడిని, విష్ణుచక్ర ప్రహారములను పొంది ఉండెను. బలిసి దేహ ప్రమాణమునకు అనుగుణముగా ఉన్న ఆ బాహువులు చక్కని భుజములతో చాలా బలము కలవిగా కనబడుచుండెను. వాటి గోళ్లు, బొటన వ్రేళ్లు, ఇతరములైన వ్రేళ్లు, అరచేతులు ఉత్తమ లక్షణములతో ప్రకాశించుచుండెను. అవి దృఢమైన సంధులతో పరిఘల వలె అనగా కోట గడియల వలె ఉండెను. ఏనుగు తొండము వలె గుండ్రముగా ఉండెను. బాగుగా అలంకరించిన ఆ బాహువులకు కుందేటి రక్తము వలె ఎర్రనైన చల్లని సుగంధము కల మంచి గంధము పూయబడెను. ఉత్తమ స్త్రీలచే మర్దింపబడుచుండు ఆ బాహువులకు అత్యుత్తమములైన ఇతర సుగంధ ద్రవ్యములు కూడా పూయబడి ఉండెను. ఆ బాహువులు ఎన్నో పర్యాయములు యక్షులను, పన్నగులను, గంధర్వులను, దేవతలను, దానవులను ఏడ్పించినవి. దదర్శ స కపిస్తత్ర బాహూశయన సంస్థితౌ మందరస్యాంతరే సుప్తౌ మహాహీరుషితావివా. హనుమంతుడు అక్కడ మందర పర్వతమునందు నిద్రించుచున్న కోపస్వభావము కల మహాసర్పముల వలె ఉన్న ఆ రావణుని రెండు బాహువులను చూచెను. తాభ్యాం సపరిపూర్ణాభ్యాం భుజాభ్యాం రాక్షసేశ్వరః శుశుభే చల సంకాశ శృంగాభ్యామివ మందరః. పర్వతముతో సమానుడైన ఆ రావణుడు చక్కగా బలిసి ఉన్న రెండు భుజములతో మందర పర్వతము రెండు శిఖరములతో వలె ప్రకాశించెను. చూత పున్నాగ సురభిర్వకులోత్తమ సంయుతః మృష్టాన్నరస సంయుక్తః పానగంధ పురస్కృతః తస్య రాక్షస సింహస్య నిశ్చక్రామ మహాముఖాత్ శయానస్య వినిశ్వాసః పూరయన్నివ తద్గృహం. నిద్రించుచున్న ఆ రాక్షస శ్రేష్ఠుని విశాలమైన ముఖము నుండి నిశ్వాస వాయువు ఆ గృహమునంతనూ నింపివేయునట్లు బయలు వెడలుచుండెను. చూతపుష్ప పున్నాగ పుష్పముల వలె ఉత్తమమైన పొగడ పువ్వుల వలె పరిమళించుచున్న ఆ నిశ్వాస వాయువు మధురములైన అన్నముల రసముల సువాసనలతో మద్యగంధముతో కూడా నిండి ఉండెను. ముక్తామణి విచిత్రేణ కాంచనేన విరాజితం మకుటేనాపవృత్తేన కుండలోజ్వలితాననం రక్తచందన దిగ్ధేన తథాహారేణ శోభినా పీనాయత విశాలేన వక్షసాభివిరాజితం పాండరేణాపవిద్ధేన క్షౌమేణ క్షతజేక్షణం మహార్హేణ సుసంవీతం పీతేనోత్తమ వాససా మాషరాశి ప్రతీకాశం నిశ్వసంతం భుజంగవత్ గాంగే మహతి తోయాంతే ప్రసుప్తమివ కుంజరం చతుర్భిః కాంచనైర్దీపై దీప్యమాన చతుర్దిశం ప్రకాశీకృత సర్వాంగం మేఘం విద్యుద్గణైరివ.
పాదమూలగతాశ్చాపి దదర్శ సుమహాత్మనః పత్నీః స ప్రియభార్యస్య తస్య రక్షః పతేర్గృహే. రావణుని శయనాగారములో హనుమంతుడు నిద్రించుచున్న రావణుని భార్యలపై అధికానురాగవంతుడైన ఆ మహాత్ముని పాదముల చెంత నిద్రించుచున్న ఆతని భార్యలను చూచెను. ఆ రావణుడు ముత్యములు మణులు పొదుగుట చేత విచిత్ర వర్ణముతో ఉన్న కొంచెము ప్రక్కకు ఒరిగిన బంగారు కిరీటముతో ప్రకాశించుచుండెను. ఆతని ముఖము కుండలములతో ప్రకాశించుచుండెను. పొడవుగా విశాలముగా బలిసి ఉన్న ఆతని వక్షస్థలము పూసికొనిన ఎర్రని చందనముతోనూ అందమైన హారములతోనూ అలరారుచుండెను. ఆతడు తెల్లని పట్టువస్త్రమును ఉత్తరీయముగాను అత్యుత్తమమైన పీతాంబరమును పరిధానీయముగాను అనగా కట్టువస్త్రముగాను ధరించెను. కండ్లు రక్తము వలె ఎర్రగా ఉండెను. దీనిని బట్టి ఆ సమయమున ఆతడు నిద్రలో కండ్లు సగము తెరచికొని ఉండవలెనని ఊహించవలెను. మహాసర్పము వలె బుసలు కొట్టుచూ కుప్పగా పోసిన మినుముల రాశి వలె ఉన్న ఆతడు విశాలమైన గంగాజల మధ్యమున నిద్రించుచున్న గజము వలె ఉండెను. నాలుగు దిక్కులను ప్రకాశింపచేయుచున్న నాలుగు దీపములు ఆతని చుట్టూ ఉండుటచే ఆతడు మెరపుల సముదాయము చేత అంతటా ప్రకాశించుచున్న మేఘము వలె ఉండెను. శశి ప్రకాశవదనాశ్చారుకుండలభూషితాః అమ్లానమాల్యాభరణా దదర్శ హరియూథపః. ఆ రావణుని భార్యల ముఖములు చంద్రుని వలె ప్రకాశించుచుండెను. వారు అందమైన కుండలములు ధరించిరి. వారు ధరించిన పుష్పమాలలు వాడిపోలేదు, అలంకారములు మాయలేదు. నృత్తవాదిత్ర కుశలా రాక్షసేంద్ర భుజాంకగా వరాభరణధారిణ్యో నిషణ్ణాదదృశే హరిః. రావణుని భుజముల దగ్గర తొడల దగ్గర పడియుండి నిద్రించుచున్న ఆ స్త్రీలు నృత్తమునందు వివిధ వాద్య వాదనమునందు నేర్పు కలవారు. వారందరూ ఉత్తమములైన అలంకారములు ధరించి ఉండిరి. వజ్రవైడూర్య గర్భాణి శ్రవణాంతేషు యోషితాం దదర్శతాపనీయాని కుండలాన్యంగదాని చ. హనుమంతుడు ఆ స్త్రీల చెవులకు ధరించిన మధ్యనున్న వజ్రములతోనూ వైడూర్యములతోనూ మెరయుచున్న బంగారు కుండలములను అట్టివే అయిన బాహుపురులను చూచెను. తాసాం చంద్రోపమైర్వక్త్రైః శుభైర్లలిత కుండలైః విరరాజ విమానం తన్నభస్తారాగణైరివా. సుందరములైన కుండలములు గల చంద్రుని వంటి వారి ముఖములతో ఆ విమానము నక్షత్ర సముదాయముతో ఆకాశము ప్రకాశించినట్లు ప్రకాశించెను.
మదవ్యాయామఖిన్నాస్తా రాక్షసేంద్రస్య యోషితః తేషు తేష్వవకాశేషు ప్రసుప్తాస్తను మధ్యమాః. సన్నని నడుములు కల ఆ రావణ భార్యలందరూ మదము చేతను రతికేళుల చేతను అలసిపోయిన వారై ఎక్కడ అవకాశము దొరికిన అక్కడనే శయనించిరి. అంగహారైస్తథైవాన్యా కోమలైర్నృత్తశాలిని విన్యస్త శుభ సర్వాంగీ ప్రసుప్తావరవర్ణిని. నృత్తమునందు నేర్పుగల ఒక స్త్రీ నృత్తము చేయుచున్నప్పుడు ఎట్టి అంగభంగిమలు ఉండునో అట్టి అంగభంగిమలనే శయనించినప్పుడు కూడా చేయుచూ నిద్రించెను. కాచిద్ వీణాం పరిష్వద్య ప్రసుప్తా సంప్రకాశతే మహానదీ ప్రకీర్ణేవ నళినీ పోతమాశ్రితా. వీణను కౌగిలించుకొని నిద్రించుచున్న ఒక వైణికురాలు మహానదీ ప్రవాహమునకు బయటకు కొట్టుకొని వచ్చి చిన్న నావకు తగుల్కొన్న పద్మలతవలె ప్రకాశించుచుండెను. అన్యా కక్షగతే నైవ మడ్డుకేనాసితే క్షణా ప్రసుప్తా భామినీ భాతి బాలపుత్రేవ వత్సలా. మడ్డుకము అను వాద్యమును చంకలో ఉండగానే నిద్రించుచున్న మరి ఒక యువతి బాలుడైన పుత్రుని చంకలో ఎత్తుకొన్న పుత్రవాత్సల్యవంతురాలగు స్త్రీవలె ఉండెను. పటహం చారు సర్వాంగీ పీడ్యశేతే శుభస్తనీ చిరస్య రమణం లబ్ధ్వా పరిష్వద్యేవ భామినీ. అందమైన సర్వావయవములు మనోహరములైన స్తనములు గల మరియొక యువతి పటహము అను వాద్యమును చాలా కాలానికి లభించిన ప్రియుని కౌగిలించుకొన్నట్లు గట్టిగా కౌగిలించుకొని నిద్రించుచుండెను. కాచిద్వంశం పరిష్వద్య సుప్తా కమలలోచనా రహ ప్రియతమం గృహ్య సకామేవ చ కామినీ. కమలముల వంటి లోచనములు గల మరియొక యువతి వేణువును కౌగిలించుకొని కామవంతురాలగు కామిని అత్యంత ప్రియుడిని ఏకాంత ప్రదేశమునందు గ్రహించి శయనించినట్లు శయనించెను. విపంచీం పరిగృహ్యాన్యా నియతా నృత్తశాలిని నిద్రావశమనుప్రాప్తా సహకాంతేవ భామిని. నృత్తమునందు నేర్పుగల మరియొక వనిత ఏడు తీగల వీణను గ్రహించి దానిని దగ్గరగా హృదయమునకు హత్తుకొని కాంతునితో కూడిన యువతి వలె నిద్రావశురాలయ్యను. అన్యా కనక సంకాశైర్మృదుపీనైర్మనోరమైః మృదంగం పరిపీడ్యాంగైః ప్రసుప్తామత్తలోచనా.
మదముతో నిండిన నేత్రములు గల మరియొక యువతి బంగారు రంగు గలవై మృదువులై బలసి ఉన్న మనోహరములైన అవయవములతో మృదంగమును కౌగిలించుకొని నిద్రించెను. భుజపాశాంతరస్థేవ కక్షగేన కృశోదరీ పణవేన సహా నింద్యా సుప్తా మదకృతశ్రమా. మదము చేత అలసియున్న మరియొక కృశోదరి రెండు భుజముల మధ్య చంక వరకు చేరి ఉన్న పణవము అను వాద్యముతో కూడా నిద్రించెను. డిండిమం పరిగృహ్యాన్యా తథైవాసక్త డిండిమా ప్రసుప్తా తరుణం వత్సముపగూహ్యేవ భామినీ. మరియొక వనిత తన దగ్గర ఉన్న డిండిమము అను వాద్యమును గ్రహించి అది ఆ విధముగానే ఒడిలో ఉండగా వయస్సు ముదిరిన కుమారుని కౌగిలించుకొని శయనించిన భామిని వలె శయనించెను. కాచిదాడంబరం నారీ భుజ సంయోగ పీడితం కృత్వా కమలపత్రాక్షీ ప్రసుప్తా మదమోహితా. కమలపత్రముల వంటి నేత్రములు గల ఒకానొక స్త్రీ ఆడంబరము అను వాద్యమును భుజములతో గట్టిగా నొక్కిపట్టి మదమోహితురాలై నిద్రించెను. కలశీమపవిధ్యాన్యా ప్రసుప్తా భాతి భామిని వసంతే పుష్పశబలా మాలేవ పరిమార్జితా. నిద్రలో ప్రక్కనున్న కలశమును తన్నివేసి ఆ నీటితో తడియుచూ నిద్రించిన మరియొక యువతి వసంత ఋతువులో విచిత్ర వర్ణములు కల పువ్వులతో నిర్మించి నీరు చల్లి శుభ్రము చేయబడిన మాల వలె ప్రకాశించుచుండెను. పాణిభ్యాం చ కుచౌ కాచిత్ సువర్ణ కలశోపమౌ ఉపగూహ్యా బలా సుప్తా నిద్రా బల పరాజిత. మరి ఒక అబల బంగారు కలశముల వలె ఉన్న కుచములపైననే హస్తములు ఉంచుకొని నిద్రకు పూర్తిగా వశురాలై పడుకొనెను. అన్యా కమలపత్రాక్షీ పూర్ణేందు సదృశాననా అన్యా మాలింగ్య శుశ్రోణీం ప్రసుప్తా మద విహ్వలా. పద్మపత్రముల వంటి నేత్రములు పూర్ణచంద్రుని వంటి ముఖము కల మరియొక యువతి మదము చేత ఒళ్ళు తెలియనిదై అందమైన కటి ప్రదేశము గల మరియొక స్త్రీని కౌగిలించుకొని నిద్రించుచుండెను. ఆతోద్యాని విచిత్రాణి పరిష్వద్య వరస్త్రియః నిపీడ్య చ కుచైః సుప్తాః కామిన్యః కాముకానివా. కొందరు ఉత్తమ స్త్రీలు అనేక విధములైన వాద్యములను కౌగిలించుకొని కామినులు కాముకులను వలె ఆ వాద్యములను కుశములతో గట్టిగా అదిమిపట్టి నిద్రించుచుండిరి. తాసామేకాంత విన్యస్తే శయానాం శయనే శుభే దదర్శ రూప సంపన్నామపరాం స కపిస్త్రియం. ఆ స్త్రీల మధ్యలో ఒకవైపు అమర్చిన మంగళకరమైన శయనముపై శయనించియున్న ఒక అత్యధిక సౌందర్య సంపన్నురాలైన అంగన ఆ హనుమంతునకు కనబడెను. ముక్తామణి సమాయుక్తైర్భూషణైః సువిభూషితాం విభూషయంతీమివ తత్స్వశ్రియా భవనోత్తమం గౌరీం కనకవర్ణాభామిష్టామంతఃపురేశ్వరీం కపిర్మందోదరీం తత్ర శయానాం చారురూపిణీం. హనుమంతుడు అక్కడ ఆ శయనముపై శయనించిన అత్యద్భుత సౌందర్యవతి అయిన మండోదరిని చూచెను. ఆమె ముత్యములు రత్నములు పొదిగిన అలంకారములు ధరించెను. తన కాంతిచే ఆ భవనమునంతను అలంకరించుచున్నదా అన్నట్లు ఉండెను. బంగారు ఛాయగల ఆమె రావణునకు అత్యంతము ప్రియురాలు, ఆతని అంతఃపురమునకు అధిపతి. సతాం దృష్ట్వా మహాబాహుర్భూషితాం మారుతాత్మజః తర్కయామాస సీతేతి రూపయౌవన సంపదా హర్షేణ మహతా యుక్తో ననంద హరియూథపః. గొప్ప బాహువులు కలవాడు, వానర యూథమునకు నాయకుడు అయిన ఆ హనుమంతుడు అధికముగా అలంకరించుకొనియున్న ఆమెను చూడగానే ఆమె రూప సంపదను యౌవనమును బట్టి ఆమె సీతయై ఉండునేమో అని ఊహించుకొని అత్యధికముగా సంతోషించెను. ఆస్ఫోటయామాస చుచుంబ పుచ్చం ననంద చిక్రీడ జగౌ జగామ స్తంభాంతరారోహన్ నిపపాత భూమౌ నిదర్శయన్ స్వాం ప్రకృతిం కపీనాం. అప్పుడు ఆ హనుమంతుడు సీత కనబడినది కదా అను ఆనంద పారవస్యముతో జబ్బలు సరచుకొనెను, తోకను ముద్దు పెట్టుకొనెను, ఆనందించెను, ఆడెను పాడెను, అటూ ఇటూ పచారులు చేసెను. సహజమైన వానర స్వభావమును చూపుచూ గబగబా స్తంభములపై ఎక్కి క్రిందికి దుమికెను. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే సుందరకాండే దశమః సర్గః. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. యదక్షరపదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ శ్రీరాఘవ నమోస్తుతే. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై శ్రీరాఘవాయేతి సమర్పయామి. శ్రీరామ జయ రామ జయ జయ రామ.